హాయ్ హలో ఫ్రెండ్స్, మొన్న వీడియోలో అయితే మీకు కాశీలో 9 రోజులు పూర్తి అయిపోయిందని చెప్పాను కదా. నెక్స్ట్ ఇప్పుడు మనం కాశీ నుంచి అయోధ్య అయితే బయలుదేరుతున్నామండి. ఇక్కడ ఒక వ్యాన్ పెట్టుకుని బయలుదేరుతున్నాం. ఇప్పుడు వెళ్తూ మాట్లాడుకుందాం రండి. మరి ఈ వ్యాను పేరు వచ్చి తుఫాన్ అట. ఈ వ్యాన్ పేరు. మా 10 మందికి అయితే ఈ వ్యాన్ ఒకటి పెట్టామండి. ఇది ఆల్రెడీ 11 మందికి అయితే పెట్టుకోవచ్చు అట ఈ వ్యాను. మేము 10 మందికి అయితే పెట్టుకున్నాం, కదా ఫ్రీగా ఉంటుందని చెప్పేసి. ఇది వచ్చి తిరుపతి ట్రావెల్స్ అండ్ రూమ్స్ వారి దగ్గర అయితే పెట్టామండి. ఇది ఇక్కడ మన పక్కనే ఉందండి ఈ ట్రావెల్స్, అక్కడ పెట్టాము. అంతే. అక్కడ ఎందుకు పెట్టామంటే ఆ ట్రావెల్ వారి దగ్గర మన తెలుగు ఆవిడ లక్ష్మి గారు అని చెప్పేసి మన తెలుగు ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ ఉంటున్నారండి, అందులో ఉంటుంది ఆవిడ. ఆవిడ ఉంది కదా అని చెప్పేసి అందులో మేము మాట్లాడుకున్నామండి. ఓన్లీ మన కాశీ నుంచి అయోధ్య తీసుకెళ్ళి తీసుకురావడానికి ఆ వ్యాన్కి వచ్చి 6300 అండి. మా 10 మందికి 6300కి మాట్లాడుకుని అయితే మేము బయలుదేరామండి. ఇది చాలా బాగుందండి, ఆవిడే మాట్లాడారు. అలాగే ఆవిడ ఉండేది తిరుపతి ట్రావెల్స్ అండ్ రూమ్స్ అండి. ఆవిడ ఫోన్ నెంబర్ అయితే మీకు యూట్యూబ్లో పెడతాను, మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మీరు మాట్లాడుకుంటే మనకి హెల్ప్గా అన్నీ బాగా చేస్తూ బాగా అక్కడ రూములు అవి చాలా బాగా ప్రమాదం అండి. ఆవిడ వంట కూడా ఆవిడే చేస్తే మన భోజనం కూడా చాలా చాలా అయితే బాగుంటుంది. మీరు యూజ్ చేసుకోండి. మరి రండి, ఇప్పుడు అయోధ్య అయితే బయలుదేరేసాం కదా. ఇక్కడ ఆగకుండా ఇక్కడ ట్రాఫిక్ కాడ ఆగిపోయాం. ఇక్కడ వచ్చి ఈ రైల్వే గేట్ కాడ చాలా టైం ఆగిపోయింది. ఇంకా రైల్వే గేట్ అయితే తీస్తారు, బయలుదేరేసామండి. బయలుదేరదాం రండి మరి అయోధ్యకి. ఉదయం 5 గంటలకైతే కాశీలో బయలుదేరామండి. చీకటి ఉంది అప్పటికి ఇంకాను.
అది వచ్చింది చూడండి.
మళ్ళీ ఏం మాట్లాడరు. 10,000. అయోధ్య అయితే వచ్చామండి. ఇంకోండి ఇక్కడైతే ఇక్కడ ఆఫ్ చేసి ఇక్కడ నుంచి మనకి మనం ఏం వేసుకొచ్చినా ఇక్కడ సెంటర్లో అయితే ఆఫ్ చేస్తారండి. ఇక్కడ నుంచి అయితే మనకి గైడ్లు అయి ఉంటారు. ఇక్కడ ఒక గైడ్ అయితే పెట్టుకుంటే ఆ గైడ్ వ్యాన్ అయ్యి మాట్లాడి ఆ వ్యాన్ మీద తీసుకెళ్ళి మనకి అన్నీ అయితే చూపిస్తారు. రండి మరి వెళ్దాం. ఇక్కడ వచ్చి టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేశారు.
ఇక్కడ వచ్చి మాకు ఆటో అయితే మాట్లాడుకున్నామండి. మా 10 మందికి ఒక ఆటో వచ్చిందండి. అలాగే ఇక్కడ కుర్రోడు ఒకడు మనకి గైడ్ శివం పాండే అని చెప్పేసి ఒక కుర్రవాడిని అయితే మాట్లాడుకున్నామండి. మొత్తం అయితే మనకి అన్నీ చూపించేలాగా మరి ఇక్కడ దేవెట్టేలాగా 500 అండి కుర్రవాడికి. దీనికి మన వ్యాన్కి వచ్చి 1500, మొత్తం 2000. సరే చూద్దండి, ఏదో కుర్రోని ఎదురైతే చూపిస్తాను. అంటే మరి బయలుదేరేసాం. ఇవ్వండి, రామ జన్మభూమి అయోధ్యలోకి అయితే ఎంటర్ అయిపోయామండి. రండి ఒకసారి అలా చూపించే ప్రదేశాలన్నీ కూడా ఈ కుర్రాడు హిందీలో చెప్తున్నాడు, జాగ్రత్తగా అందరూ కూడా వినండి. మన రాముల వారు పుట్టిన ఊరండి ఇది. అదే ఊర్లో కూడా ఈరోజు మనం అయితే తిరుగుతున్నాం. చాలా ఆనందంగా ఉందండి మాకు.
देना पहला पहला गुड़ी पत्थर कारशाला पर्चे में कट कर लगाने जाते नहीं, फिर बाद में बोलेगा नहीं दिखाया।
ఏంటి
आ जाओ రండి.
సెలవు తీసుకొచ్చా?
ఓం శాంతి ఓం. గుడి ఫస్ట్ గేట్, ఫస్ట్ గేట్ చిన్న చిన్న 17 మూర్తి, 613 తేదీ. ఫోటో लेना, फोटो ले सकते हैं, आधे से आधे రండి బాబు.
మేమైతే ఇక్కడ సెల్ఫీ తీసుకున్నామండి. ఈ చలికి మా అందరికీ గొంతుకులు అయితే పోని.
1992 में 4 आवर्स में, 4 आवर्स में फुल डिमोलिश कर दिया। अयोध्या में बाबरी मस्जिद नहीं, मुसलमान ओनली हिंदू जगह होना, हिंदू सपोर्ट होना। 5 लाख हिंदू बाबरी मस्जिद को 4 आवर्स में फुल डिमोलिश कर दिया। मूल में चिल्लर भगवान सीताराम कसम आज भी
ఇక్కడ ఏంటంటే మన గుడికి కావలసినవన్నీ కూడా ఇక్కడ రాళ్ళు ఇక్కడ నుంచి చెక్కి ఇక్కడ నుంచే పట్టుకుని వెళ్తున్నారండి. అయ్యే రాళ్ళన్నీ కూడా చూడండి మరి. రాయి అనమాట ఇది.
అక్కడ తీసుకెళ్తారంట, ఇక్కడ తయారు చేసి అక్కడ తీసుకెళ్తున్నారంట.
దానికి అక్షరాల వాళ్ళు అలా నిలబడతారు.
చూసారా గంట చూసారా? ఇది దీని శబ్దం అయితే చాలా చాలా దూరం అయితే వినిపిస్తాడ అని చెప్తున్నాడు ఆ కుర్రవాడు మనకి. చూడండి.
ఇప్పుడు మనం తిరిగే ప్రదేశం అంతా కూడా రామ జన్మభూమి అండి. రాముల వారు, సీతాదేవి, లక్ష్మణుడు తిరిగిన ప్రదేశం అంతానండి ఇది. రండి మరి. ఇక్కడంతా కూడా రాముల వారు తిరిగిన ప్రదేశమే. ఆ రాముల వారు తిరిగిన ప్లేస్లోనే మేము కూడా తిరుగుతున్నామంటే మాకు చాలా ఆనందంగా ఉందండి. మీరు కూడా రండి మరి. ఈ ప్లేస్ గురించి అయితే మన గైడ్ అయితే చెప్తాడు, వినండి మరి.
का फेस रसम होता, वैसे सीता अम्मा का फेस रसम हुआ। फेस रसम में कैकेयी अम्मा गिफ्ट कनक भवन, कौशल्या अम्मा गिफ्ट गोल्डन हाथ, सुमित्रा अम्मा गिफ्ट बाल चूड़ामणि। राजा दशरथ बारी आई तो सीता अम्मा चपेट, डब्बुल होना, भारता होना, बिल्डिंग होना, ऐसा कुछ देता जो संसार में चलता रहे। ये सरयू नदी ले अटैच रोंड समय वाटर निकाल कर स्नान मंगला आरती डेली। सरयू सीता अम्मा एक रानी महारानी थी, डेली खुले में स्नान करने नहीं जाती थी। रोंड समय वाटर निकालता, डेली स्नान कराकर डेली मंगला आरती आते। एकड़ा सीता देवी को अन्नम बनाने नहीं आता था। काशी से अन्नपूर्णा देवी आई अम्मा के रूप में। सीता देवी एक खिलाड़ू थी, अम्मा के रूप में आई। या भाई हर प्रकार का अन्नम बनाने का।
अयोध्या राम सीता का जोड़ी 20 का 2, 50 का लगाने का बांटने का। यहाँ राम सीता का जोड़ी 20 का 2, 50 का 6। लगाने का बांटने का मंदिर को सिंदूर जो नहीं ले जाएगा बाद में पछताएगा। यहाँ का सिंदूर लगाने का बांटने का, यहाँ का कुमकुम राम सीता का जोड़ी। जरा कुमकुम का प्रसाद गया मौसी एक तुम्हें लोग पर शिरोमणि महाराष्ट्र वाले राम मंदिर को कुमकुम जो नहीं ले जाएगा बाद में पछताएगा। यहाँ का कुमकुम अच्छा नहीं पाएगा। लगाने का बांटने का राम सीता का।
రా.
అసలు ఆ గుడి ఉండాలి కదా.
ఇది ఎలా కనపడుతుంది మనకి?
చాలా దూరం
అది ఎక్కడో ఉందండి, అది అసలైంది.
वीडियो बना लो, हमारा भी वीडियो अपने चैनल पर डाल देना।
Okay okay.
Sudama guide Ayodhya. ये अयोध्या का मेन मार्केट है।
చూసారా అయోధ్య ఎలా కలకలాడుతుందో? ఆ బత్తులతో రద్దీ ఎంత రద్దీగా ఉందో చూడండి. ఎక్కడ చూసినా రద్దీయే చూడండి, కలకలలాడేస్తుంది కదా అయోధ్య అంతా అంతా రామమయమే. అగోండి అక్కడ రెండు స్తంభాలు కనపడుతున్నాయి కదా, అదే ఎంట్రన్స్ అంట. రండి మరి వెళదాం. రండి. మరి చూడండి, దూరంగా మనకి పిరమిడ్ లాగా అయితే కనిపిస్తుంది కదా, ఆ పక్కనే ఉందండి టెంపుల్. మనకి బయటకైతే కనిపించదు. వెళ్దామండి రండి మరి లోపలికి. భోజనం టైం అయితే అయిపోయింది అని చెప్పేసి భోజనం చేసి దర్శనానికి అయితే వెళ్దామని చెప్పేసి భోజనానికి అయితే బయలుదేరాం. రండి మరి. ఇక్కడ లోపలైతే భోజనాలు పెడుతున్నారండి. ఇక్కడ మనం ఎంతమంది అంతమంది లెటర్ మీద రాసి ఆ లెటర్ ఇచ్చి లోనకి వెళ్తే భోజనం పెడుతున్నారండి లోపల.
పెట్టేరా సెల్లో ఇంకా పెట్టాలి. ఏదో ఇదేంటి పెట్టలేదని అడుగుతుంటేనే.
మేమైతే లోపల భోజనాలు చేసి అయితే బయటకు వచ్చాం. ఇంకా బయట కూడా పెడుతున్నారండి. ఇక్కడైతే ఏమి రాయక్కర్లేదు, పెట్టేస్తారు. ఇంకోటి ఇక్కడ భోజనం అయ్యాక మేము దర్శనానికి అయితే వెళ్తున్నాం రండి మరి.
ఇదిగోండి, ఇదేనండి బాలరాముడి మందిరం. చూసారు కదా, ఇదిగోండి బాలరాముడు. మనకి సెల్లాలు అయితే లేదు లోపలికి. రాముడి దర్శనం చేసుకోండి. ఇదిగోండి, దర్శనం చేసుకైతే బయటకు వచ్చి సెల్ఫీ అయితే తీసుకున్నాం. మరి ఇది వచ్చి దశరథ మహల్ అట. రండి లోపలికి వెళ్ళి చూసేద్దాం రండి. మరి
రాడు దశరథ మహారాజ్.
ఇక్కడ రాముల వారి తల్లిదండ్రులు సోదరులతో దర్శనమిస్తాడట. చూద్దాం రండి. దశరథ మహల్ దర్శించుకున్నాం కదా, బయటికి వెళ్దాం రండి. మరి కనిపించేదే రాజ్ద్వార్ మందిర్ అండి. ఇది సంవత్సరానికి 2 సార్లు మాత్రమే తెరుస్తారట. ఇక్కడ వచ్చి ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. ఇది చాలా పవర్ఫుల్ టెంపుల్ అట. రండి చూద్దాం. చూడండి ఆ బోర్డులో చూడండి, హనుమాన్ గరిహి అని కూడా ఉంది, చూశారు కదా. అదిగోండి కనిపించేదే ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. కొంచెం 100 మెట్లు ఎక్కి పైకి ఎక్కాలి.
लाइन होना अंजनी स्वामी का।
ఇక్కడ మట్టి గ్లాసులో టీ అయితే చేస్తున్నాడు. ఇక్కడ టీ తాగేసి అయితే మేము బయలుదేరేసాము. టీ అయితే చాలా బాగుంది. సరయు నదికి అయితే బయలుదేరాం.
ఏమి లేదు ఇది
यहाँ पे सरयू नदी, अभी उधर में चलता उधर नदी पर चलता है।
చెప్పు చెప్పు.
इधर से नया बना, अभी नया बनाया है।
అప్పుడు చేస్తే ఉంటుంది మరి.
बाथरूम ऊपर में
గాలి దిగింది కాబట్టి ఇప్పుడు ఉంటుంది.
పైన ఎక్కడో ఉందట.
ఏంటి
उधर में होना वो।
ఇగో టీ. మరి యూట్యూబ్లో
चलो एक आ जाए
ఇది.
चमंडी रामचंद्र मूर्ति की जय, सीता महालक्ष्मी की जय श्री राम।
చెప్పండి చెప్పండి, ఏం చెప్తున్నారు? జై జై శ్రీ
इकड़ा सरयू नदी रामालू घाट रामपड़ी होना। इधर में श्री रामालू भरता भारी स्नानम किया, स्नानम कर कर कौ पूजनम करता। इधर ही में लेजर शो होना, दीप उत्सव में 21 लाख दिए। इधर में नमस्कारम करते दीप उत्सव में ये रोड शो लेजर शो इधर ही में होता है। वाटर कैलाश मानसरोवर से आता, पटना बिहार गंगा नदी में जाकर मिक्स हो जाता।
కుర్రోడు గురించి చెప్పు సత్యనారాయణ, చెప్పు కుర్రోడు గురించి, కుర్రోడు గురించి చెప్పు.
ये वाटर कुआरी होता, मैरिज नहीं। इधर में नमस्कारम करते,
అయోధ్య వచ్చిన వాళ్ళు చెయ్యి, అయోధ్య వచ్చిన వాళ్ళు ఈ కుర్రోడిని తీసుకెళ్ళి
पोंछन कर कर मंडी थोड़ा।
చెప్పు.
సరే, అయోధ్య వచ్చిన వాళ్ళు ఇతను తీసుకెళ్తే బాగా చూపింటున్నాడు guide.
Okay, very good.
Lata Mangeshkar Chowk అండి. ఇక్కడ సెల్ఫీ తీసుకుని అయితే మేము బయలుదేరేసాం. ఎందుకంటే పొద్దు అవుతుందని చెప్పేసి బయలుదేరేసామండి. ఇక్కడ అయోధ్యలో అయితే ఇంకా చూసే టెంపుల్స్ అయితే చాలా ఉన్నాయి. మేము ఎక్కడైతే ఎక్కామో అక్కడికే తీసుకొచ్చేస్తారండి గుర్రాడు వచ్చామండి. ఇంక ఇక్కడ దిగేసి మనం వచ్చిన వ్యాన్ అయితే ఎక్కేసి మనం తిరిగి కాశీకి అయితే బయలుదేరేస్తున్నామండి. ఇక్కడ వచ్చి టాయిలెట్ బాక్స్ కూడా ఏర్పాటు చేశారండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో మరి కాశీలో కలుద్దామండి. Bye bye.